ఆరోగ్య బీమా తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కొత్తగా వచ్చిన ఈ మార్పులు మీరు తప్పనిసరిగా తెలుసుకొని తీరాలి. నిజానికి ఆరోగ్య బీమా ఉన్నప్పటికీ చాలా కంపెనీలు కార్పొరేట్ పాలసీల విషయంలో తీసుకునేంత శ్రద్ధ వ్యక్తిగత పాలసీల్లో చూపించవన్న విమర్శలున్నాయి. క్యాష్లెస్ సమయంలో సరిగ్గా స్పందించకపోవటం ఒకటైతే, అత్యవసర సమయాల్లో మనం చేరే ఆసుపత్రికి మనం తీసుకున్న Health Insurance కంపెనీతో టైఅప్ లేని సమయంలో మనం ముందుగా బిల్లులు చెల్లించి తర్వాత క్లెయిమ్ చేసుకునే సమయంలో ఏదో విధంగా బిల్స్లో కోత పెట్టడం తరచూ ఎదురయ్యే అనుభవాలే. ఈ నేపథ్యంలో Insurance Regulatory and Development Authority of India I R D A I తాజాగా కొన్ని కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. గతంలో మీరు నెట్వర్క్ లేని ఆసుపత్రిలో చేరితే క్యాష్లెస్ సౌకర్యం ఉండేది కాదు. ముందు మన జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ఆ తర్వాత బిల్స్ క్లెయిమ్ చేసుకోవాలి. అప్పుడు ఆ క్లెయిమ్ల సంగతి వారి దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉండేది. కానీ తాజాగా ఐఆర్డిఏఐ మార్గదర్శకాల ప్రకారం ఇకపై ఆ పరిస్థితి ఉండదు. మీరు చేరే ఆసుపత్రి మీ ఇన్సూరెన్స్ కంపెనీ నెట్వర్క్లో లేనప్పటికీ క్యాష్లెస్ సౌకర్యం ఇచ్చి తీరాల్సిందే. మీరు హెల్త్ పాలసీ తీసుకునే సమయానికి ఏదైనా అనారోగ్యంతో లేదా జబ్బుతో బాధపడుతూ ఉంటే పర్టికులర్గా ఆ అనారోగ్యం లేదా జబ్బుకు ఇన్సూరెన్స్ కవర్ కావాలంటే కొంత వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఇప్పటి వరకు అది అత్యధికంగా నాలుగేళ్ళు వెయిటింగ్ పీరియడ్ ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని నాలుగేళ్ల నుంచి మూడేళ్లకు తగ్గించారు. ఇది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే రోగులకు నిజంగా శుభవార్తే. ఇక ఆయుష్ ట్రీట్మెంట్ అంటే ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి వంటి చికిత్సా విధానాలకు కూడా ఇన్సూరెన్స్ వినియోగించుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. ఈ విషయంలో ఏ గాయానికి లేదా రోగానికి చికిత్స తీసుకున్నా అది ఐఆర్డిఏఐ పాలసీకి లోబడి ఉండాలి. అలా ఐఆర్డిఏఐ నియమ నిబంధనలకు అనుగుణంగా ఉండే చికిత్స విషయంలో ఇకపై ఎలాంటి పరిమితులు ఉండవు. అంటే ఐఆర్డిఏఐ నిర్దేశించిన పాలసీకి అనుగుణంగా ఆయుష్ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకునే వాళ్ళు అభ్యర్థనను ఇకపై Health Insurance కంపెనీలు తిరస్కరించే అవకాశం లేదు. డిశ్చార్జ్ ఇన్సూరెన్స్పై ట్రీట్మెంట్ తీసుకునే వారికి ఇది నిజంగా పెద్ద ఇబ్బందే. ఎందుకంటే డాక్టర్ డిశ్చార్జ్ రాసిచ్చిన తర్వాత Health Insurance కంపెనీ నుంచి క్లియరెన్స్ రావడానికి కనీసం ఆరు నుంచి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. దీంతో ఆసుపత్రి రూమ్ ఛార్జీతో సహా ఇతర నిర్వహణ ఖర్చుల్ని రోగి ఖాతా నుంచి ఆసుపత్రులు వసూలు చేస్తుంటాయి. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చిన రూల్ ప్రకారం ఆసుపత్రి వర్గాలు డిశ్చార్జికి అప్లై చేసిన మూడు గంటల్లోగా ఇన్సూరెన్స్ కంపెనీలు దాన్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. అలాగే అడ్మిషన్ సమయంలో క్యాష్లెస్ క్లెయిమ్ రిక్వెస్ట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ అప్లై చేసిన గంటలోగా క్లియర్ చేయాలని స్పష్టం చేసింది ఐఆర్డిఏఐ. ఫలితంగా ఆసుపత్రి అడ్మిషన్, డిశ్చార్జ్ సమయంలో జరిగే ఆలస్యాలకు చెక్ పడుతుందనే చెప్పచ్చు. ఇన్సూరెన్స్ హోల్డర్స్కి మారిటోరియం వ్యవధి గతంలో ఎనిమిదేళ్లకు ఉండేది. తాజాగా దానిని ఐదేళ్లకు కుదించింది ఐఆర్డిఏఐ.
ఉదాహరణకు మీరు రెండు వేర్వేరు కంపెనీలకు చెందిన ఆరోగ్య బీమాలు తీసుకున్నారనుకోండి. కొంతమందికి తాము ఉద్యోగం చేసే కంపెనీ తరపున Health Insurance పాలసీ ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా ఒక పాలసీ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారు తమకు అవసరమైనప్పుడు రెండు పాలసీలను కూడా ఒకేసారి ఉపయోగించుకోవచ్చు. అంటే మీ పాలసీ విలువ ఒకటి పది లక్షలు, రెండోది ఐదు లక్షలు ఉందనుకోండి. మీ ఆసుపత్రి బిల్లు పదమూడు లక్షలు అయిన సందర్భంలో రెండు కంపెనీల పాలసీలను ఉపయోగించుకోవచ్చు. ఫలితంగా పదమూడు లక్షల బిల్లును క్లెయిమ్ చేసుకోవచ్చు. గతంలో ఈ సదుపాయం ఉండేది కాదు. మనం మొదట ఏ పాలసీని ఆసుపత్రిలో ముందుగా నమోదు చేసుకుంటే ఆ పాలసీ నుంచి మాత్రమే పరిమితికి అనుగుణంగా క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండేది. మరో పాలసీ ఉన్నప్పటికీ దాన్ని కూడా వినియోగించుకోవాలనుకుంటే ట్రీట్మెంట్ను స్ప్లిట్ చేయాల్సి వచ్చేది. అందుకు చాలా పెద్ద తతంగం ఉంటుంది, లేదంటే చేతి నుంచి డబ్బులు కట్టాలి. కానీ తాజా నిర్ణయంతో ఇకపై ఆ పరిస్థితి ఉండదు. రెండు పాలసీలను ఏకకాలంలో వినియోగించుకోవచ్చు. సో ఇవి Health Insurance పాలసీలో ఐఆర్డిఐ కొత్తగా తీసుకొచ్చిన మార్పులు. వీటిని క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అత్యవసర సమయాల్లో సమర్థంగా వినియోగించుకోండి.